అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో గజేంద్ర మోక్ష వృత్తాంతము గుణ వివరణములో 912 నుంచి 940 వరకు నామముల అర్థములు తెలుసుకుందాం. శబ్ద సహ స్పష్టముగా చెప్పజాలని జాతి, తిర్యక్ జాతి, జంతువుల జాతి. ఇందులో పుట్టిన గజేంద్రుడు ఆర్తితో పిలిచిన ఏదో శబ్దం వంటిది చేసిన ఆ శబ్దమును మహాభారముతో మోయువాడు, అనగా కేవలము అరుపును వినే స్పందించినవాడు. శిశిరః అనగా అతివేగముగా వచ్చినవాడు. శర్వరీకరః భక్తులను శత్రువుల బారి నుండి తప్పించుటకు తగినట్లు అన్ని ఆయుధములను చేతి అందు సిద్ధముగా నున్నవాడు. అక్రూరః గజేంద్రుని విడిపించుటకై చేతిలో ఆయుధము సిద్ధముగా నున్నను తొందరపడి మొసలిని చీల్చని వాడు. ఇరువురిని మడుగులోంచి అతివేగంగా బయటకు తీశాడు మొదట. అప్పుడు గజేంద్రుని కాలికి దెబ్బ తగలకుండా జాగ్రత్తగా మొసలి దవడలను ఖండించాడు. పేశలహ మిక్కిలి త్వరగా పరిగెత్తునప్పుడు మాలలు ఆభరణములు తారుమారై కనిపించుట వలన మిక్కిలి మనోహరముగా తోచువాడు. దక్షః గజేంద్రుని రక్షణార్థము అతి శీఘ్రముగా వచ్చినవాడని అర్థము. దక్షిణః ప్రీతిని చూపినవాడు. ఎంతో వేగముగా వచ్చినను అయ్యా ఆలస్యము చేస్తేనే అని ప్రీతి మాటలతో గజేంద్రుని ఓదార్చినవాడు. క్షమినాం వరహ ఓరిమి వహించు వారలలో శ్రేష్ఠుడు. విద్వత్తమః తన కరస్పర్శాదులచే గజేంద్రునికి చేయవలసిన చికిత్స చక్కగా నెరింగినవాడు. వీతభయః తాను వచ్చుచున్న శబ్దము చెవిన సోకినంతనే గజేంద్రుని భయము తొలగినట్లుండువాడు. పుణ్యశ్రవణ కీర్తన గజేంద్ర మోక్షము వినినను కీర్తించినను వారల పాపములను తొలగించువాడు. ఉత్తారణ గజేంద్రుని మొసలిని దరిచేర్చినవాడు. దుష్కృతి భాగవతాపచారము చేసిన మొసలిని చక్రముచే సంహరించినవాడు. పుణ్యః ఈ కీర్తిచే అస్మదాదులను కూడా పాపముల నుండి తొలగించి శుద్ధులుగా చేయువాడు. దుస్వప్న నాశన చెడు స్వప్నములను తొలగించువాడు. గజేంద్ర మోక్ష వృత్తాంత శ్రవణమునకు ఫలము దుస్వప్న నాశనముగా చెప్పబడినది. వీరహ విరోధి అయిన మృత్యువును తొలగించి గజేంద్రుని ప్రకృతి బంధము నుండి విడిపించినవాడు. రక్షణ స్పృశించుట, కౌగలించుట, మంచి మాటలు చెప్పుట మున్నగు వ్యాపారములచే గజేంద్రుని రక్షించినవాడు. సంతః ఆశ్రితులను వృద్ధి చేయుచుండువాడు. జీవనః శాపమును తొలగించినవాడు. ఆయన హస్తముల ద్వారా మృత్యువాత పడినందున మొసలి శాపము పోయింది. పర్యవస్థిత వాత్సల్యముచే గజేంద్రుని చుట్టి చుట్టి వచ్చినవాడు. అనంతరూప భక్తులను రక్షించుటకై అనేక దివ్య రూపములను ధరించువాడు. అనంతశ్రీ ఆశ్రితులకు ఇవ్వదగిన అనంతైశ్వర్యములు కలవాడు. జితమన్యుః తన వాడైన గజేంద్రునికి కీడు చేసిన మొసలిపై కోపము వచ్చి దానిని జయించినవాడు. భయాపహ ఆశ్రితులకు కలుగు భయమును తొలగించువాడు. చతురశ్రః చతురమైన యుక్తములైన కార్యములు చేయువాడు. ఆశ్రిత రక్షణము కొరకు త్వరపడి వచ్చుట, ఆశ్రిత విరోధులను నిరసించుట మున్నగువన్నీయు యుక్తములే. గభీరాత్మ బ్రహ్మాదులకు కూడా అంతుపట్టని స్వభావమును గజేంద్ర మోక్షము సమయమున చూపినవాడు. విదిశః ఆ బ్రహ్మాదులకు గజేంద్ర మోక్ష సమయమున అగోచరమగు మహిమ కలవాడు. వ్యాదిశః ఆ బ్రహ్మాదులకు అంతుపట్టని ఫలమునిచ్చువాడు. దిశః గజేంద్రుని వలె కాక ఆ బ్రహ్మాదులను వారి వారి కృత్యములందు నియమించువాడు.
ఇంతటితో గజేంద్ర మోక్ష వృత్తాంతము గుణ వివరణములో నామములు పూర్తి అయినవి.
మిగిలిన నామముల అర్థములు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.